Hi friends, welcome to my channel. బెండకాయ పులుసు ఈ స్టైల్లో ఎవరు చేసుండరు ఫ్రెండ్స్. ఒక్కసారి వీడియో మొత్తం చూసి ట్రై చేయండి. బెండకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసి ట్రై చేయండి, మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. బెండకాయ జలుగురు ఉంటుందని చెప్పి చాలామందికి ఇష్టం ఉండదు కదా ఫ్రెండ్స్. ఒకసారి ఇలా నేను చేసినట్టుగా చేసి పెట్టండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. వీడియో కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, చూసి లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. ఈ పులుసు కోసం అయితే ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దానికోసం ఒక గుప్పెడు పల్లీలు, ఇంకా ఎండు కొబ్బరి, ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరి, ఇలాచి, లవంగ, చెక్క, ధనియాలు, ఇంకా నువ్వులు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని పొడిలాగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా పొడి అయిన తర్వాత కొద్దిగా చింతపండు నానబెట్టుకొని కొద్దిగా చింతపండు వేసుకోవాలి. అందులోనే కారం, రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ. చూడండి, ఇలా అయితే పేస్ట్ లాగా చేసుకోవాలి మసాలా అంతా. ఇప్పుడు బెండకాయ ముక్కలు మంచిగా కడుక్కొని ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేసుకొని ఆయిల్ వేడి చేసుకొని ఈ బెండకాయ ముక్కల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా డీప్ ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ముక్కలన్నీ మంచిగా డీప్ ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకొని ఇప్పుడు పోపు కోసం రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ ఆయిల్ వేసుకోవాలి. అందులో ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా పేస్ట్ అంతా వేసేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి అంతా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ వేసుకోవాలి. కొంచెం పలచగానే చేసుకోవాలి, ఎందుకంటే అది చల్లారిన తర్వాత గట్టిగా అవుతుంది కాబట్టి కొంచెం పలచగానే చేసుకొని దాన్ని మసాలా అంతా బాగా ఒకసారి మరిగించాలి. ఆ మరిగిన తర్వాత మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, ఆ బెండకాయలు అందులో వేసేసుకొని కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడు ఆ మసాలా అంతా ఆ బెండకాయలకు మంచిగా పడుతుంది. తర్వాత మూత తీసి అంతా ఒకసారి మిక్స్ చేసుకొని కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకొని అందులో వేసేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మళ్ళీ ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది.
కర్రీ అంతా ఉడికిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది. ఆయిల్ పై పైకి వచ్చిందంటే కర్రీ రెడీ అయినట్టే. ఒకసారి చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది. చూసారు కదండి వీడియో. బెండకాయ పులుసు తప్పకుండా మీరు ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. నా వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thanks అండి.